Hi friends, today recipe వచ్చేసి ఎగ్ మసాలా కర్రీ. చూడండి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేడిన తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు అయితే వేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డలు అయితే కొన్ని 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే కోసుకొని వేసుకోండి. తర్వాత ఒక దాల్చిన చెక్క వేసుకోండి. చూడండి అన్నీ మంచిగా గోల్డెన్ కలర్లోకి వేగేదాకా చూడండి. తర్వాత కొంచెం వెల్లుల్లి పేస్ట్ అండ్ అల్లం పేస్ట్ అయితే వేసుకోండి. ఇందులోనే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిగడ్డలు త్వరగా అయితే వేగుతాయి. చూడండి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో మనకు ఎగ్లు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఫ్రై అయితే అవుతాయి. దాని తర్వాత చూడండి కొద్దిగా ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత ఇందులోనే చింతపులుసు అయితే పోసుకోండి. చూడండి మనకి ఎగ్లు అయితే మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇందులో చింతపులుసు అయితే పోసుకుందాం. చింతపులుసు పోసుకున్న తర్వాత మనమైతే ఒక 5 మినిట్స్ మరిగించినాక ఇందులో కొంచెం మసాలా అండ్ కొద్దిగా కుడక పొడి అయితే వేసుకుందాం. చూడండి మసాలా కుడక పొడి వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకోండి. చూడండి మంచిగా అయితే మరిగింది కదా సూప్ అనేది. ఇప్పుడైతే ఇందులో కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. కొత్తిమీర వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.